సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాక్టర్ అనేవాడు సిగ్ ఎలా అయితే వదిలేసాడో దాన్ని ప్రతి దాన్ని గ్రాస్పింగ్ ఎలా అయితే చేస్తున్నాడు అలాగే నేను ప్రజెంట్ చేసుకోవచ్చు గెటప్ మార్కాండిలో మార్క్ జాకి మార్తాంట గెటప్ కదా అది నువ్వు చేద్దు గానీ ఫస్ట్ లో నిమిటేట్ చేయి నాతో ఇన్ని డేస్ చూసావు కదా నన్ను అవును సో మరి ఇక ఎలా మాట్లాడుతున్నాను చేయడం అంటే సో హాయ్ వ్యూవర్స్ అందరూ ఎలా ఉన్నారు వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను ఇంటర్వ్యూ గురించి నన్ను ఇంటర్వ్యూ చేయమని చెప్పట్లేదు నేను ఇంటర్వ్యూ ఎలా చేస్తాను ఇంటర్వ్యూ ఎలా చెప్తాను అదే అనట్లేదు న్యాచురల్గా రియల్గా మనం క్యాజువల్గా ఉండేటప్పుడు నేను నీతో మాట్లాడేది ఏదో అబ్జర్వ్ చేసే ఉండి ఉంటావు కదా లేదక్క ఇప్పుడు వరకు అంత ఎక్కువగా ఏమో అబ్జర్వ్ చేయలేదు నేను అంటే మీరు ఎక్కువ డైలాగ్లు ఏమి వాడలేదు కాబట్టి నా దగ్గర ఆటగాడవే పెద్ద ఆటగాడవే మామూలుగా ఉండదు మరి మనతోడే అసలు అసలు అన్వేషణ గారి వాయిస్ నేను వెందుకురా తీసుకొని నీ ప్రతి వీడియోలో ఆ సేమ్ అత్తనే ఇమిటేట్ చేస్తూ వీడియోస్ పెట్టడానికి నేను ఇమిటేట్ అంటే అక్క ఇప్పుడు నేను నార్మల్గా స్లోగా మాట్లాడుతుంటే ఎలా ఉంది నేను ఫాస్ట్ గా మాట్లాడాను అనుకోండి వాయిస్ అలాగా ఆటోమేటిక్గా అది అలా మారిపోతుంది అది మరి నేను ఏం చేయలేం మరి అది సో ఆటగాడితో మాట్లాడినట్టున్నాడు ఈ ఆటగాడు ఏమంటున్నారు అతను అది యాక్చువల్లీ అక్క బెట్టింగ్ యాప్స్ గురించి అక్క అది సో అంటే ఇప్పుడు మనకి ఇష్యూ ఎంతవరకు వెళ్ళిందని మీకు కూడా బాగా తెలుసు ఎక్కడ పడితే అక్కడ ప్రమోషన్లు నేను కూడా వైజాగ్లోని ఒక పెద్ద బ్యానర్ చూశాను మన సంగం సరే థియేటర్ ఏదైతే ఉందో ఆ పక్కనే చూశాను దేనిది వన్ ఎక్స్ బెట్ గురించి ఆ రోజు నాకు చాలా కాలింది నాకు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తారు అది అన్న వేసుకుంటున్నాడు ఓకే మరి లోకల్లో గట్రా ఎవరు చేస్తారు సో నేను అది వీడియో చేసి పెట్టాను అన్న కంట్లో పడింది అన్న వెంటనే లైవ్లోకి వచ్చారు నాతో పాటు అడిగారు ఏం చేద్దాం అనుకుంటా తమ్ముడు ఏం చేద్దాం బెట్టింగ్ గురించి అని చెప్పి సో దిస్ ఇస్ ద ప్రాసెస్ అన్న సో ఇలా ఇలా అయితే బెటర్గా ఉంటుంది అని చెప్పి చెప్పాను ఆ వీడియోనే పెట్టాను ఇన్స్టాలో కూడా సూపర్ సో చాలా మంది ఇన్ఫ్లూన్సర్స్ అందరూ పెద్దవాళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు వాళ్ళందరికీ చాలా వీడియోస్ చేసావు చేస్తూ ఉంటావు సో వాళ్ళు ఏమైనా నీకు సపోర్ట్ చేస్తుంటారా సపోర్ట్ చేస్తుంటారా అంటే లైక్ అక్క సి ఇప్పుడు ఒక్క ఏ ఫీల్డ్లో అయినా కూడా అదే రంగంలో ఉన్నాడు మనకన్నా కొంచెం పైకి ఎదిగిపోతాడు అనే చిన్న టెన్షన్ అందుకు ఎవరికైనా ఉంటుంది సో అందుకు సపోర్ట్ విషయానికి వచ్చేస్తే మాత్రం జీరో అనే చెప్పుకుంటాను బట్ ఉన్నారు నాకు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ హ్యాపీ ఉన్నది జిన్ను గడ్ ఉన్నాడు సౌమ్ గార్ చాలా చాలామంది ఉన్నారు సో వాళ్ళ సపోర్ట్తో ఏదో కూడా అంటే లైక్ వాళ్ళు నాకు డైరెక్ట్గా హెల్ప్ చేయపోయినా కూడా మాటల ద్వారా అయినా కానీ లేదంటే నువ్వు ఇలా చేయరా ఇలా వైరల్ అవుతావు అని చెప్పి చెప్తూ ఉంటారు సో అదే హ్యాపీ నాకు సూపర్ సో మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు నెక్స్ట్ స్టెప్ అంటే అక్క చెప్పొచ్చో చెప్పకూడదో తెలియట్లేదు నాకు ఒక ఛానల్లో షోతో మాట్లాడాము సో పర్ఫార్మెన్స్ షూజ్ అయితే ఇంప్రెస్ అయ్యారు వాళ్ళు కూడా సో ప్రెసెంట్ సస్పెన్స్ కాబట్టి నేను చెప్పదలుచుకుంటా వెరీ గుడ్ వెరీ గుడ్ సో ఒకసారి కొన్ని నవరసాలు అంటారు కదా ప్రతి ఒక్క యాక్టర్కి నవరసాలు చాలా ఇంపార్టెంట్ అంటూ ఉంటారు కదా మరి ఇప్పుడు గెటప్తో వచ్చావు కాబట్టి విలన్గా కమిడియన్గా ఎంటర్టైనర్గా రొమాంటిక్గా సీరియస్గా ఓకే హాస్యంగా ఎలా చేస్తావు అన్నీ అన్ని కాదు ఒక మూడు చూపిస్తాను అందులో ఓకే డన్ సో ప్రజెంట్ ఈ గెటప్లో వచ్చాను కాబట్టి ఈ గెటప్దే చేద్దాం మనం ఏంటి మావా నీ నీడలా ఉండేవాడు నీ బర్త్డే రోజు చంపేసావే క్షమించి వదిలేయొచ్చు కదా మావా ఏంటది లేడీస్ మ్యాటరా అమ్మాయిల విషయంలో డిసిప్లైన్ ఉండాలి ఎందరో వాంటీలు నాకు లైనస్ ఉంటారు ఇది హీ గెటప్ జాకీ మార్దండ అనేది అండ్ ఇంకోటి వచ్చేసి ఎస్ జే సూర్య గారు తెలుసు కదా మీకు నా బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ అతను అందుకే అతని గెటప్లోనే వచ్చాను నేను మీరు పిలిచిన తర్వాత కూడా స్పైడర్ మూవీలోని ఒక సీన్ ఉంటుంది హెయిర్ మొత్తం ఇలా కిందకి వేసుకొని ముప్పై అడుగుల పండ ఆరు వందల మనిషిని తొక్కి తొక్కి నలిపి వెళ్ళు నీకు ఇంకా ట్వంటీ మినిట్సే టైం ఉంది వన్ ఓ క్లాక్కి నువ్వు రాలేదా ఇంకా ట్వంటీ మినిట్సే టైం ఉంది సో అపరిచితుడు మీకు ధైర్యం ఉంటే నన్ను బయటికి పోనివ్వండి సార్ భగవంతుడి సాక్షిగా ఆ ఇదు హత్యలు నేను ఎటువంటి పాపం చేయలేదు చేసింది నేనే అక్క అలా చూడకండి అక్క నైస్ అండ్ రీసెంట్ ఎమదొంగ మూవీలో అతను గట అసలు ఎలా నడిచేవాళ్ళ అది ఏం లేదక్క జస్ట్ ఒక లెగ్ ఫార్మట్ ఒక లెగ్ని స్లైడ్ చేయాలి అంతే సో దానికి డైలాగ్స్ ఏమి ఉండవు జస్ట్ ఒకటే మాట అదొక్కటే తప్ప ఇంకే డైలాగ్స్ ఉండవు నీ ఫేవరెట్ ఎవరు ఫేవరెట్ యాక్టర్ ఎవరు ఫేవరెట్ యాక్టర్ వచ్చేసక్క ఎస్ జే సూర్య గారు నుంచి చెప్పినట్టే సో అతను ఏంటంటే నాకు ఆ వర్స్ అనేది చాలా బాగా ఇష్టం నాకు ఎప్పటికైనా అతనిలాగా వర్స్ స్టైల్గా నేను అవ్వాలని చెప్పి నేను ట్రై చేస్తున్నాను ఓకే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైనర్గా ఏదైనా జోక్స్ ఏదో కామెడీగా చేయాలి అంటే ఏ డైలాగ్స్తో చేయగలం కామెడీగా అంటే లైక్ మనకు అందరికీ తెలిసిందే మన మేమ్ కింగ్ బ్రహ్మానందం గారు అతను టైమింగ్ అసలు వేరే మనం మ్యాచ్ చేయడం కూడా కష్టం అసలుది అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్ టైంలో అయితే వినల్ కిషోర్ అన్నది ఏవైనా వినల్ కిషోర్ గారు ఏమైనా డైలాగ్స్ వెన్నెల కిషోర్ గారి డైలాగ్స్ అంటే కష్టం యాక్చువల్లీ ఆ టైమింగ్ వేరు ఆ సిచ్యువేషన్స్ కూడా వేరు వాళ్ళవి పోనీ ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఫన్ క్రియేట్ చేయాలంటే లేదు అలా కాదు కానీ పోనీ లారెన్స్ అన్నది ఏమైనా చేయమంటే చేస్తా తెలిసిపోయిందా తెలిసిపోయిందా మీ అందరికీ తెలిసిపోయిందా సరే వదిలేయండి వదిలేమన్నానా చేతీరా మాట్లాడుతుంటే ఒక ఆడదా ఆమె చేస్తున్నాడు రాస్కెల్ మీరే చెప్పండి మీరు ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మన మేము చేస్తే మీకు కోపం వస్తుందా రాదా కోపం వస్తుందా రాదా చెప్పండి పసుపు రాసుకున్నావు ఆ పసుపు రాసుకుని అడుగుతున్నాడు ఒక ఆడది పసుపు రాసుకోకుండా మగాడు రాసుకుంటాడు ఆ పసుపుని బీపీఎస్సీ కొట్టాలద్దు సూపర్ సో నీకు ఫైనల్గా జే సూర్య గారి లాగా సో డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ లో చేయాలని ఎవరైనా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో అన్ని మంచి వీడియోస్ చేసి అంత బాగా రీచ్ అయింది బాగా రీచ్ గుండుతో చేసాము తర్వాత పుష్పలో సునీల్ గారి క్యారెక్టర్ని చేసావు సో బేసిక్ గా తెలియని విషయం ఏంటంటే నేను గుండు చేయించుకునేది ఆ క్యారెక్టర్ కోసం ఆ క్యారెక్టర్ లో ఆ సీన్ పండాలని చెప్పి నేను మొత్తం హెయిర్ అంతా తీయించేసుకొని ఆ క్యారెక్టర్స్ గట్రా చేసి ఇప్పుడు మళ్ళీ హెయిర్ పెంచుతున్నాను ఓ అంత ప్యాషన్ కదా అవును సో ఎవరైనా అది కూడా మంచి వ్యూషిప్ వచ్చింది అవును వ్యూషిప్ వచ్చింది బాగా మంచి రీచ్ వెళ్ళింది అవును అవును కానీ నీ ఫేవరెట్ అంటే ఎవరైనా చూసి నీకు ఎవరిదైనా ఆపర్చునిటీ ఇవ్వడం ఏమైనా జరిగిందా ఆపర్చునిటీ అంటాక ఇన్స్టా వీడియోస్ ద్వారా ఏం కాదు కానీ ఒక ఆడిషన్కి వెళ్ళాను నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు ఎవరో కూడా నాకు తెలియదు అయితే ఆడిషన్ అవుతుంది వస్తున్నారు వెళ్తున్నారు డైరెక్టర్కి ఎవరు నచ్చట్లేదు అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు ఆ రోజు అతనికి ఎవరు నచ్చట్లేదు నేను ఎమ్మ అమ్మాయి ఎంతమంది నచ్చలేదంటే మనం కూడా అని చెప్పేసి వెళ్ళాను వెళ్ళి ఫస్ట్ నీకు అది చెయ్యని చెప్పన్నారు నేను నాకు వచ్చింది చేశాను చేసిన తర్వాత అతను ఏమన్నారంటే ఓకే ఇప్పుడు నీకు స్క్రిప్ట్ ఇస్తే ఎంతసేపులో ప్రిపేర్ అవగా అన్నాడు స్క్రిప్ట్ అంటున్నారు ఏంటి మనకి తెలుసు కదా స్టార్టింగ్ నేను లేదు ఫస్ట్ ఆడిషన్ అదే స్క్రిప్ట్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి ఆలోచించాను అయితే ఓ సీన్ ఇచ్చారు సో ఇలాగా అమ్మాయి నీకు ఇలా చెప్తుంది నీకు లైక్ తను ఇది కాదని చెప్పేసి తను వేరే అని చెప్పేసి అన్నారు అయితే ఆ సీన్ని పండించమన్నారు జస్ట్ నువ్వేం మాట్లాడద్దు డైలాగ్ ఏం చెప్పొద్దు ఎక్స్ప్రెషన్ మాత్రం ఇవి చాలా అన్నారు సో నేను అలాగే లోపల అంటే కోపంగా ఉండని బయటికి అట్ ఏ టైమ్ శాడ్గా కూడా కనిపించాలి సో అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వని చెప్పి అన్నారు ఇచ్చాను ఇచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడలేదు అతను ఆ తమ్ముడు ఓకే నువ్వు సెలెక్టెడ్ నా బయట ఉండాలందరూ పంపించండి అమ్మా నేను సెలెక్ట్ అయిపోయినా ఎలాగేయా అసలు నేను ఇచ్చేస్తాను అసలు సరే ఓకే అన్నారు తర్వాత కాల్ రాలేదు నాకు కాల్ రాలేదంటే ఇంక తెలిసిందే కదా పోయింది అయితే ఇది కూడా అనుకున్నాను ఆ నెక్స్ట్ రోజే కాల్ వచ్చింది వెంటనే ఇలాగ అసిస్టెంట్ డైరెక్టర్ మాట్లాడదాను మొన్న సిద్ధార్థ రోయ్కి వచ్చాను సిద్ధార్థ రోయ్ అవును చెప్పండి చెప్పండి అన్నాను ఇలా షూటింగ్ ఉంటుందండి గీతంలోనే వచ్చేయండి మీరు అని షూటింగ్ గీతంలోనా సెలెక్ట్ అయిపోయిన అయితే నేను ఫస్ట్ సర్ప్రైజ్ అంటే మనకి ఎలా ఉంటుంది అంటే ఎవడైనా ఫోన్ చేసి అని చెప్పాడు అనుకోండి ప్రాంక్ అనుకోనే ఆయన బెటర్ ఫోన్ అని చెప్పేసి పెట్టేసే టైప్ మనం అలాంటిది ఆ షూటింగ్ అనగానే వెళ్ళాను లొకేషన్ దగ్గరికి అంతే షూటింగ్ అయ్యింది వచ్చేసాను అంతే మించి ఇంకేం లేదు ఆ తర్వాత మళ్ళీ హైలైట్ ఏంటంటే డబ్బింగ్ పిల్లలేదు నన్ను ఏంటంటే డబ్బింగ్కి పిల్లలేదు డైలాగ్ కూడా చెప్పాను కదా ఏంటబ్బా అయితే సీన్ లేపేసి అనుకున్నాను పడుకుంటాను సినిమా రిలీజ్ రోజు నేను పడుకున్నాను అసలు మార్నింగ్ లెక్స్ చూడగానే నా ఇన్స్టాలో మెన్షన్లు ఉన్నాయి అదే మెన్షన్ నాగేట్ ఎప్పుడు లేదు మెన్షన్ నిన్న వచ్చి అని చెప్పి చూస్తే శ్రీకన్య థియేటర్ స్క్రీన్ మీద సిల్వర్ స్క్రీన్ మీద నేను పడ్డాను ఫ్యూజ్లో ఎగిరిపోయి నాకు వెరీ గుడ్ సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇంత బ్యూటిఫుల్ ఉంది బ్యూటిఫుల్ కాదు రకరకాలుగా ఉంటుంది సినిమా రిలీజ్లో నేను లేదో కూడా నేను చూసుకుంటే సినిమాకే పడుకున్నాను నేను నీట్గా ఇలా మెన్షన్లు గట్రా వచ్చాక ఓకే సినిమాలో ఉన్నాను అంతే ఉంటుంది అప్పుడు నేను అరే ఒక ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడానికి లేదంటే ఆ ఇన్ఫ్లుయెన్సర్ వీడియోస్ క్రియేట్ చేయడానికి కంటెంట్ క్రియేట్ చేయడానికి ఎడిట్ చేయడానికి చాలా కష్టపడతాడు సో అది ప్రాక్టికల్ గా నేను నిన్ను చూశాను సో చాలా మందికి తెలియదు సో నీ మాటల్లో చెప్పు సో నా మాటల్లో చెప్పాలంటే బేసిక్గా ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒక టాలెంట్ ఉన్నవాడు బయటకు రావాలి అంటే వాడు ఎంత కష్టపడతారు కష్టం అనేది అయితే అక్క నేను లాస్ట్ సెవెన్ ఇయర్స్గా వీడియో చేస్తున్నాను ఇప్పటివరకు నేను ఉన్నట్టు కూడా ఎవడికి తెలియదు నేను ఎప్పుడైతే ఆ గుండు గీయించుకొని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఎప్పుడైతే గుండె గీచుకొని మొదలుపెట్టానో నేను గెటప్స్ చేయడం అండ్ అలానే అన్వేష అన్న కూడా పెద్ద ఇన్స్పిరేషన్ నాకు ఆ వాయిస్ని ఇమిడేట్ చేస్తే ఎప్పుడైతే చేయడం మొదలెట్టానో అప్పుడు ఇప్పుడు కొంచెం ఇలాగా లైట్లోకి వస్తున్నాను కానీ అయితే అక్క అసలు లైక్స్ ఉండవు వ్యూస్ ఉండవు ఏముండవు సింపుల్గా చెప్పేస్తున్నాను నేను అండ్ ఎడిటింగ్లో కూడా చూసుకుంటే కొన్ని వీడియోస్ అయితే నేను దగ్గర ఫైవ్ ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ చేసినవి కూడా ఉన్నాయి తర్వాత తీరిపోతుంటది ఈ థమ్స్ నొక్కి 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 అలా సరే చాలా చూసినోడికి ఎలా ఉంటుంది అంటే వీడియో కదా మాకెంతసేపు చేయడం అన్నట్టు ఉంటది గెటప్ చెయ్యి అంటారు అప్పుడు తెలుస్తుంది మీకు ఆ గెటప్ నేయడానికి దగ్గర వన్ టూ అవర్స్ తీసుకుంటారు అంటే ఎగ్జాక్ట్ గా సీన్ నాకేంటంటే అదొక సైకో టైపు ఆ సీన్ నాకు ఎలాగుంటే అలాగొచ్చేది లేదంటే మనస్తంత అవదు నాకు నేను ఏదైనా ఇప్పుడు ఒక డైలాగ్ ఎంచుకున్నాను అనుకోండి ఇప్పుడు మంగళవారం డైలాగ్ ఉంది నీ రేటు యాభైయే కదా అన్ని డైలాగు ఆ సీన్ ఒక్కటి రావడానికి పర్టికులర్గా ఓ ఫిఫ్టీ టేక్స్ అయినా చేసి ఉంటాను ఆ ఎక్స్ప్రెషన్ పండించడానికి ఆ ఐస్ ఆ ముక్కు మూమెంట్ అంత పర్టికులర్గా చూసుకుంటాను నేను మంగళవారం గేటప్ప అంటే గుండు లేదు మన ఫీల్ వస్తుందో లేదో తెలియదు మీకు నా దగ్గర ఉన్న యాభైకి ఏమొత్తదా అని ఆలోచిస్తున్నాను నీ రేటు యాభై కదా అలా నైస్ సో ఇలాంటివన్నీ డైలాగ్స్ అన్ని ప్రిపేర్ చేస్తుంటా అంటే నీ బాగా నీ బాడీ లాంగ్వేజ్ కి ఏ కైండ్ ఆఫ్ డైలాగ్స్ నీకు బాగా సెట్ అవుతుందని నాకు మామూలుగా నాకు తెలియదు కానీ వాళ్ళు చెప్పిందని బట్టి అయితే అదో సైకోలో ఉంటావురా నువ్వు అదేటోదే అని చెప్పి అంటుండే అంటే సైకోలో నాకు అనిపించేవ్రా ఏమో సైకో గెటప్ ఏదైనా ప్రతిసారీ దిప్పు అయిపోతుంది అదేంటో మరి అయితే సైకో గెటప్స్ లేదా విలన్ గెటప్స్ నేను ఎప్పుడైతే రొమాంటిక్ యాంగిల్ ట్రై చేస్తాను ఆ వీడియోస్ ఇచ్చిన వెళ్ళదు ఇది ఒకసారి ఏదైనా ఒకటి చెప్పు రొమాంటిక్గా ఒక డైలాగ్ ఏదైనా అసలు ఐడియా కూడా రావట్లేదు నేను ఇలా ఉండిపోయాను ఇంకా అంతే ఆ సైకోలోని విలన్లోనే ఉండిపోయాను సైకోలో విలన్లో ఉండిపోయాను క్యారెక్టర్స్లో రియల్ లైఫ్లో అలా లేవు కదా ఆ రియల్ లైఫ్లో అలా రియల్ లైఫ్లో అసలు నేను మాట్లాడడమే చాలా తక్కువ అంటే ఇప్పుడు ఇంటర్ ఓవర్ట్స్ అంటారు తెలుసా నేను అలాగే ఇంట్లో వర్ట్ ఇంట్లో వర్ట్ మనం బయటికి అంటే ఇంట్లో ఎంతైనా రచ్చ చేస్తాం బయట ఇప్పుడు ఎవరైనా కనిపించారు అనుకోండి అనుకుంటాడే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం పబ్బకి వెళ్ళాను అనుకోండి అందరు డ్యాన్స్ వేస్తుంటారు ఎవడైనా నొచ్చి పిలిచాడు అనుకోండి ఇప్పుడు డ్యాన్స్ అయిపోతే ఆడు ఫీల్ అవుతాడేమో అని చెప్పి నేను వెళ్తాను తప్ప అస్సలు సమస్య లేదు కూర్చున్న ప్లేస్ నుంచి కదల నేను అలా ఉంటాను ఓ మై ఓకే సో మొత్తానికి మొత్తానికైతే అవును సో హోప్ఫుల్లీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం గట్టిగా వస్తే కెరియర్ ఎలా ఉంటుందో మంచిగా హార్డ్ వర్క్ చేయి అండ్ ఈ చిన్న చిన్న సక్సెస్ ఎప్పుడు సక్సెస్కి బిఫోర్ ఎప్పుడు కష్టాలు ఉంటూనే ఉంటాయి అది దాటితేనే సక్సెస్ ఎంజాయ్ దారుణంగా ఏడేళ్ళ నుంచి కష్టపడతాను సో సెవెన్ ఇయర్స్ని ఈ జర్నీ ఏంటంటే కష్టము అంటే చాలా చెప్పేస్తుంటారు యాక్చువల్లీ లో అక్క టిక్ టాక్ ఉండేటప్పుడు కరెక్ట్గా అంటే నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తుందో బాగుండు అది ఎప్పుడైతే రెండు నెలల్లో పోతుంది అని ఉందో అప్పుడే స్టార్ట్ చేశారు ఆ రెండు నెలల గ్యాప్లోనే హండ్రెడ్ కే వరకు పట్టుకోలేండి అకౌంట్ని అమ్మయ్య చాలా రాబాబు అనుకున్నాను చా అంతకు ముందు కూడా చాలా సార్లు అంటారు టిక్ టాక్ బ్యాన్ అయిపోద్ది బ్యాన్ అయిపోతుంది చెప్పి అవ్వలేదు నేను ఈసారి మంచి కాన్ఫిడెన్స్ అండి అమ్మ ఎవడ బ్యాన్ చేస్తాను నేను చూస్తాను చూసుకుందా అని చెప్పి బ్యాన్ చేస్తా తక్కమని బ్యాన్ అయిపోయింది ఓకే అకౌంట్ పోయింది ఆ టైంలో మీరు చూస్తున్నట్టయితే మొత్తం అందరూ మా అకౌంట్ ఇది ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో కొట్టేయండి అని చెప్పి చెప్పు అలాగే ఏం చెప్పలేదు నేను నమ్మకంతోనే ఉన్నాను పోదు టిక్టాక్ అసలు ఎవడు అని చెప్పి లేచిపోయింది అది లేచిపోయాక ఇన్స్టాలోని దగ్గర మూడు అకౌంట్లు మార్చుంటాను అక్క ఏ అకౌంట్లోనే రీచ్ రాదు ఏ అకౌంట్లోనే సక్సెస్ ఉండదు ఏంటి ఏంటి ఏంటని చెప్పి లాస్ట్ ఇప్పుడు మీరు ఏదైతే ప్రొఫైల్ చూస్తున్నాడో మీ తరుణ్ గడు ఎవరు తరుణ్ అది ఆ ప్రొఫైల్ కొంచెం వచ్చింది నాకు అందులోనే ఇంకా అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తుందని సూపర్ కానీ నీ హార్డ్ వర్క్ నీ దగ్గరుండి చూసాం నీ ఎడిటింగ్ నీది టేకింగ్ నీ ఇవే ఎడిట్ చేసుకోవడం సో ఇవన్నీ చేస్తున్నావు నీ మీద కూడా నువ్వు కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నావు కాబట్టి సో ఒక స్టెప్ మంచి టాలెంట్ ఉంది కాబట్టి ఒక స్టెప్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐడ్రీమ్ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ బాయ్ బాయ్ కమ్ సో మరి చూసుకున్నట్టయితే ఆటగాలు అందరూ కూడా ఐడ్రీమ్ మీడియా ఛానల్ అయితే ఫాలో అయిపోయి మరి ఆటగాడు వచ్చాడంటే మామూలుగా ఉండదు అలాగే మనకి ఇంటర్వ్యూ చేసిన మంజు షాక్ కూడా చాలా చాలా థ్యాంక్ యూ టాలెంట్ని మంచిగా సపోర్ట్ చేస్తారు అక్క తెలుసు కదా మరి మామూలుగా ఉండదు